చేద్దాం. కానీ ఆయన గురించి కొన్ని విషయాలు తెలుసుకోకుండా ఉండకూడదు. అనేక చోట్ల, ఆంధ్రప్రదేశే కాదు భారతదేశం మొత్తం కూడా అనేక చోట్ల మిమిక్రీతో తన పాటలతో చక్కగా కొన్ని వేల మందిని అలరించి ఈరోజు ఆసీనులయ్యారు ఆయన. ఆయనకు ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటంటే, వాళ్ళ కుటుంబంలో అందరూ నాకు బాగా పరిచయము. వాళ్ళందరూ కూడా చాలా సౌమ్యులు, ఈయన కూడా చాలా సౌమ్యుడు. ఇంగ్లీష్ భాష బాగా నేర్చుకోవాలనే పట్టుదల గల వ్యక్తి. రిటైర్ అయిన తర్వాత కూడా ఇంకా నేర్చుకునే తపన కలిగినటువంటి వ్యక్తి. మరి పోస్టల్ డిపార్ట్మెంట్లో చేశారు. పోస్టల్ డిపార్ట్మెంట్లో ఎంతో శ్రమపడి నిజాయితీగా చేసిన లైన్స్ సింహాలు చాలా ఉన్నాయి. అయితే ఈయన real postal lion, R P L, real postal lion R P L Narasimha Rao గారు. లైన్ అని ఎందుకన్నారంటే నరసింహారావు సింహం ఉంది కాబట్టి ఆర్పిఎల్ నరసింహారావు గారు పేరుకు తగినట్టు చక్కగా మంచి ఉద్యోగం చేసి అక్కడ తన యొక్క ప్రతిభను చూపించి, అలాగే తన సుపీరియర్స్ని ఇన్ఫీరియర్స్ని మెప్పించి హాయిగా రిటైర్ అయ్యి కళాపోషణలో ఉన్నటువంటి నరసింహరావు నా స్టూడెంట్ అని నేను చెప్పుకుంటూ ఎంతో గర్విస్తున్నాను. నేను
వావ్, మీ స్టూడెంటా? గుడ్.
నా స్టూడెంట్, వాళ్ళ కుటుంబంలో దాదాపు ఐదారుగురు నా స్టూడెంట్స్ అన్నమాట. మరి అట్లాంటి నరసింహారావుని నేను అభినందిస్తూ, మరి ఇంకా వారికి ఇంకా అనేక రకాలైనటువంటి ప్రత్యేకతలు ఉన్నాయి. కర్ణాటక సంగీతం పట్ల వారికి ఎంతో మక్కువ ఉండటమే కాక దాంట్లో చాలా గొప్పగా ప్రావీణ్యత సాధించారు.
ఇది మెమ్మంటో చదవాల్సింది.
మరి ఇలాంటి వ్యక్తి గురించి ఇది రాసిన వ్యక్తి చదివితే బాగుంటుంది.
ఏది?
మన జమదగ్ని గారు రండి సార్.
జమదగ్ని. అదే.
ఉందా సన్మాపత్రం ఉందా? ఒక్కసారి సన్మానం అవ్వగానే దాని గురించి చదువుతారు. మరి సన్మాన పత్రిక చదవటానికి ముందు సన్మానం చేసుకుందాం. అందరూ ఓ మంచి వ్యక్తి, చిన్నప్పటి నుంచి నాకు పరిచయమైన వ్యక్తి. ఇప్పుడు ఇవాళ స్టేజ్ మీద ఉన్నాడు నేను మంచి వ్యక్తి అని అంటలేదు. చిన్నవాడు టెన్త్ క్లాస్ చదివేటప్పటి నుంచి నాకు ఆయనే కాదు, వాళ్ళ యొక్క సిస్టర్సు, వాళ్ళ పిల్లలు అందరూ కూడా నాకు పరిచయం కాబట్టి ఎంతో సంతోషంగా నేను ఈ విషయం చెప్పుకుంటూ ఇప్పుడు సన్మాన కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుచున్నాను.